Welcome to Arjuna channel. నేను మీ రజిత. బంగారం ఈ పేరు వినగానే ఎవరికైనా సరే బంగారం వద్దనే వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. రీసెంట్ గా చూసుకున్నట్లయితే బంగారం అయితే 1 లక్ష వరకు కూడా వచ్చేస్తుంది. ఇంకా ఫ్యూచర్ లో కూడా పెరిగే ఛాన్స్ ఉందా, మరి దిగుతుందా తెలీదు. దాని గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు అక్షయ తృతీయ ఉంది కాబట్టి మరి బిజినెస్ ఎలా జరుగుతుంది ఏంటి, అక్షయ తృతీయ రోజు చాలా మంది బంగారం కొనడం జరుగుతుంది కదా, మరి దాని గురించి తెలుసుకుందాం. అంటే ఓవరాల్ గా ఇయర్ లో ఈ అక్షయ తృతీయకే అలాగే దసరాకి కొంటా ఉంటారు కదా, అప్పుడు బిజినెస్ ఎలా ఉంటది, ఇప్పుడు నార్మల్ డేస్ లో ఎలా ఉంటది అనేది తెలుసుకుందాం. మనతో పాటు gold వ్యాపారి సృజన్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
హాయ్, నమస్తే.
నమస్తే అండి. చెప్పండి, అక్షయ తృతీయ ఉంది కదా, మరి మీకు బిజినెస్ ఎలా జరగబోతుంది?
ఈ రేట్స్ కొంచెం ఫ్లక్చుయేషన్ వల్ల కొద్దిగా తక్కువనే ఉండొచ్చు, కానీ ఆల్మోస్ట్ అక్షయ తృతీయ ఏంటంటే ఒక నమ్మకం, ఒక హాఫ్ గ్రాము 1 గ్రాము ఒక గుర్జన కొనాలి అనేది చాలా మంది సెంటిమెంట్. ఈసారి చూడాలి మరి అక్షయ తృతీయ, మరి మేబీ తులాలు కొనకపోవచ్చు, కానీ ఏదో 1 గ్రామ్ హాఫ్ గ్రామ్ కొనగలుగుతారు.
ఇప్పుడు 1 లక్ష దాటి మొన్న రీసెంట్ గా 1 లక్ష అయింది కదా.
1,12,000 అయింది, మళ్ళీ కొంచెం దిగింది, దిగడం అన్నది జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అనేది ఒక గ్రామ్ అనేది 10,000 క్రాస్ అయింది.
అవును,
చాలా మధ్య తరగతి వాళ్ళకైతే చాలా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఈ రేటు పెరుగుతుంది కదా gold రేటు, ఇప్పుడు మీకు కస్టమర్స్ వస్తారు కదా, అంటే ఎక్కువ తగ్గిపోయిందా?
కొద్దిగా సేల్ అనేది తక్కువనే ఉంది. పెళ్లిళ్ళ సీజన్ వల్ల కొద్దిగా కస్టమర్స్ అనేది రావడం ఉంది, కానీ అన్ సీజన్ అయితే దాని ఎఫెక్ట్ ఎంత వరకు ఉన్నది అన్నది తెలుస్తుంది.
ఇప్పుడు అక్షయ తృతీయకి అలాగే దసరాకి బాగా మంది కొంటా ఉంటారు కదా, అంటే నార్మల్ డేస్ కన్నా ఆ రోజు బిజినెస్ బాగా జరుగుతుందా?
ఆ డేలో చాలా కొంచెం పర్లేదు, చాలా మంది తీసుకుంటారు. వారి ఆర్డర్ ఇవ్వడం కానీ చేయడం కానీ వాళ్ళకి ఏంటంటే సెంటిమెంట్, అరే ఆ డేలు తీసుకుంటే అనేది మా ఇంట్లో బాగా జరుగుతుంది, ఏదో ఒక గుర్జను 1 గ్రామ్ కొనుక్కోవాలని సెంటిమెంట్ చాలా మంది.
ఆల్రెడీ ఇప్పుడు 1 లక్ష అయింది కదా, ఇంకా పెరిగే ఛాన్స్ ఉందా, తగ్గుతుందా? ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు అంటే gold ఇంకా తగ్గుతది. ఇప్పుడు కొందరు చెప్తున్నారు కదా, అంటే గవర్నమెంట్ కూడా కావచ్చు gold ఇంతే ఉండదు తగ్గుతా అంటారు కదా.
లేదంటే ఇప్పుడు మీరే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక తులం gold మీరే వెళ్ళారు, బ్యాంక్ వెళ్ళారు, ఒక తులం gold పెట్టి 10 గ్రామ్స్ పెడితే, 10 గ్రామ్స్ పెట్టి నాకు క్యాష్ కావాలంటే మీకే అప్రాక్సిమేట్ 70,000 to 75,000 ఇస్తున్నారు. ఆ రేట్ అన్నది ఒక సపోజ్ ఒక రేట్ 70 అయింది అనుకోండి, రేట్ గవర్నమెంట్ బ్యాంక్స్ అనేవి ఎలా చేయగలుగుతాయి? 70,000 ఎవరైనా తీసుకెళ్తారు? gold అనేది బ్యాంక్ లో అలానే ఉంటుంది కదా. అప్పుడు బ్యాంక్స్ అన్ని రోడ్ పైన వస్తాయి.
అవును,
అవన్నీ తప్పు ప్రచారం. అసలు బంగారం దిగడం అనేది ఉండదు. ఇన్ని ఇయర్స్ మనకు ఒక బంగారం అనేది దిగడం ఎప్పుడైనా చూసారా?
మొన్న రీసెంట్ గా 1 లాక్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం దిగింది కదా,
అప్రాక్సిమేట్ ఒక దిగడం అంటే ఎంత, ఒక 2000 3000 దాని నుంచి అయితే మాక్సిమం దిగకపోవచ్చు, తగ్గకపోవచ్చు.
తగ్గకపోవచ్చు ఇక. ఓకే, మనం మరొక gold వ్యాపారస్తులతో ఉన్నాము. మరి రేపు అక్షయ తృతీయ ఉంది కదా, ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే మేడం. చిరంజీవి.
ఇక్కడ ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు షాప్?
మాది 40 ఇయర్స్ షాపు, మేము 20 ఇయర్స్ అయింది రన్ చేయబట్టి.
ఓకే ఓకే, ఇప్పుడు అక్షయ తృతీయ ఉంది కదా, మీకు బిజినెస్ ఎలా అవుతుంది?
అక్షయ తృతీయ చాలా బాగుంటుంది బిజినెస్. బంగారం మీద చాలా మంది ఇష్టంతో చాలా మంది కొనడం చేయడం చాలా బాగా జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు బాగా పెరిగింది కాబట్టి ఈ ఇయర్ ఎట్లుంటది అనేది కొంచెం చూడాలి.
అదే రీసెంట్ గా 1 లాక్ అయింది కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం తగ్గడం జరిగింది.
అవును,
అంటే ఇంత ముందు కొన్న దానికన్నా ఇప్పుడు ఎలా
ఏదో ఎప్పుడైతే చాలా రేట్ ఎక్కువైపోయింది, సామాన్యుడు కూడా అందడం కష్టం అయిపోయింది కాబట్టి ఈ ఇయర్ ఎట్లుంటుందో చూడాలి. మాకు కూడా కొంచెం ఆశాజనకంగానే ఉన్నది, ఎట్లుంటది అనేది చూడడానికి ఆలోచిస్తున్నాం. ఏ రకంగా అవుతుంది అనేది ఇంకా చూడాలి కదా రేపు ఎట్లుంటది. ఇంత మటుకైతే బుకింగ్ లేవు. లాస్ట్ ఇయర్ అయితే ఒక 2-3 డేస్ ముందే బుకింగ్స్ కానీ మేము కొంటాం, ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ చుట్టాలలో కానీ చాలా మంది ముందుగా కొనుక్కొని బుక్ చేసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు ఆప్షన్ కూడా లేదు. ఇంత మటుకు రేపైనా ఇప్పటివరకు ఏం హడావిడి అయితే ఏం కనిపిస్తలేదు.
అంటే రేట్ పెరగడం వల్ల ఇదంతా దిగే ఛాన్స్ ఏమైనా ఉందా?
రేట్ పెరగడం వల్లనే ఇదంతా. ఇది దిగడం అనేది ఎవరి చేతిలో లేదు మనం చెప్పడం. ఇది ప్రజెంట్ అయితే గత 5 ఇయర్స్ నుంచి అయితే చూస్తున్నాం కదా, ఎప్పుడు హైక్ లోనే ఉంది gold అయితే. ఈ రోజు వరకు అయితే gold తక్కువ అనేది కనిపించట్లేదు, కనిపించినా కొంచెం తక్కువ మోతాదులోనే.
ఓకే ఓకే,
ఇప్పుడైతే ఆల్ టైమ్ రికార్డ్స్ ఉంది. గత 4-5 మంత్స్ లో అయితే హైయెస్ట్ రికార్డ్ ఇది, చాలా పెద్ద ఎత్తున రికార్డ్ అయింది.
అవును, అసలు ఎవరు కూడా ఊహించలేదు 1 లాక్ అవుతాయి.
ఎవరు కూడా మేము కూడా ఊహించలేం, నిరంతరం వ్యాపారంలోనే ఉంటాం, మరి మేము కూడా గెస్ చేయడం చాలా కష్టం అయిపోతుంది.
Okay, thank you sir.
Okay.
Okay, విన్నారు కదా, అక్షయ తృతీయ సందర్భంగా వాళ్ళకి బిజినెస్ కూడా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు gold రేట్ పెరగడం వల్ల అంతగా అంటే ముందున్నంతగా అంటే తులాలలో కాకుండా కూడా గ్రాములలో కొనే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్తున్నారు.